నిద్రలేమి ప్రస్తుత సమాజంలో ఇది ఒక అతి భయంకరమైన సమస్య. నిద్రలేమి కారణంగా మనిషి అనేక రోగాల బారిన పడతారు. నిద్రలేమి మన జీవితాన్ని నరకప్రాయంగా మారుస్తుంది. రాత్రి నిద్రపోలేని వాళ్ళల్లో హార్మోనల్ సమస్యలు బాగా పెరుగుతాయి. తగినంత నిద్రపోవడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. నిద్ర లేకపోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుతం చాలామంది nidralemi samasyaతో బాధపడుతూ ఉన్నారు. nidralemi samasya కారణంగా దినచర్య కూడా దెబ్బతింటుంది. చేసే పనిలో ఉత్సాహం తగ్గుతుంది. మంచి గాఢమైన నిద్రను పొందకపోతే అందుకు ఇతర కారణాలతో పాటు మీ శరీరంలో విటమిన్ లోపం కూడా కారణం అయ్యి ఉండవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని వైద్యులు చెబుతున్నారు. అసలు ఏ విటమిన్ లోపిస్తే nidralemi samasya వస్తుంది అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం మెలటోనిన్ మరియు సెరోటోనిన్ అనే హార్మోన్లు మంచి నిద్రకు కారణంగా భావిస్తారు. విటమిన్ బి సిక్స్ ఈ రెండు హార్మోన్ల స్రావాన్ని పెంచుతుంది. విటమిన్ బి సిక్స్ ఉన్న ఆహారాన్ని ప్రతిరోజు ఆహారంలో చేర్చుకుంటే మంచి నిద్ర వస్తుంది. విటమిన్ బి సిక్స్ లోపం వల్ల శరీరంలో మెలటోనిన్ మరియు సెరోటోనిన్ హార్మోన్ల స్రావం తగ్గుతుంది. దీనివల్ల మనిషి రాత్రిపూట సరిగ్గా నిద్రపోలేరు. మంచి నిద్రపోవాలంటే విటమిన్ బి సిక్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రతిరోజు పడుకునే ముందు ఒక గ్లాస్ పాలు తాగితే విటమిన్ బి సిక్స్ పుష్కలంగా లభిస్తుంది. అంతేకాదు, వేరుశనగ, చికెన్, ఓట్స్, బాదం వంటి వాటిలో కూడా విటమిన్ బి సిక్స్ ఉంటుంది. ఇక మంచి నిద్ర కోసం విటమిన్ బి సిక్స్ సమృద్ధిగా ఉన్న ఆహారాన్ని తినడంతో పాటు యోగాను, వ్యాయామాన్ని తప్పనిసరిగా చేయాలి. ఒత్తిడిని బాగా తగ్గించుకోవాలి. అప్పుడే మనం హాయిగా నిద్రపోగలుగుతాం. మంచి నిద్ర మనల్ని ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.